ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి July 7, 8, 9 తారీఖుల్లో ఏం జరగబోతోంది? ఈ వీడియో ఎవరు లేనప్పుడు చూడాల్సిందే. అలాగే మీరు ఈ పని చేసి తీరాల్సిందే. అన్ని పనులు వదిలేసి మరీ వీడియో చూడండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం బ్రహ్మం గారి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతోమంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు. వారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా కనిపిస్తుంది, అలాగే వారు ఏ పని చేయడం ద్వారా వారి సమస్యల నుండి బయటపడతారో, అలాగే కుంభరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారందరూ కూడా కుంభరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా వీరు చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా కుంభరాశి వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఉంటుంది. దీని కారణంగా ఏదైనా సాధిస్తే కూడా వీరు అక్కడితో ఆగిపోకుండా ఇంకా ఏదో సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. కాబట్టి సుఖజీవనానికి కూడా దూరం అవుతూ ఉంటారు. అయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి గురించి పూర్తి జాతకాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తన దివ్య దృష్టితో భవిష్యత్తులో జరిగే అనేక అంశాలను తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు.
చరిత్రలో మార్పులు, అలాగే సామాజిక పరమైన అంశాల్లో మార్పుల గురించి, వ్యక్తుల యొక్క జీవన విధానంలో, జీవన శైలిలో మార్పుల గురించి, ప్రకృతి వైపరీత్యాల గురించి, సామాజిక రాజకీయపరమైన అంశాల్లో మార్పుల గురించి, ఇలా ప్రతి ఒక్క అంశం గురించి కూడా బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రాశారు. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఉన్నటువంటి విషయాల్లో చాలా వరకు ఇదివరకే జరిగాయి, ప్రస్తుతం కూడా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి బ్రహ్మం గారి కాలజ్ఞానం పైన చాలా మందికి విశ్వాసం అనేది ఏర్పడింది. అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ద్వాదశ రాశుల వారి యొక్క జాతకం అనేది కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది. కాబట్టి ఈ యొక్క బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం July 7, 8, 9 తారీఖుల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయి. అయితే ఒక్కోసారి వీరికి నిరాశ నిస్పృహలు ఏ విధంగా వస్తున్నాయి అంటే వీరు చాలా నిరాశ చెందుతూ ఉంటారు. జీవితంలో ఇక మేము ఏది సాధించలేము అనే ఒక నిరాశలోకి వస్తూ ఉంటారు. అయినప్పటికీ మీ యొక్క సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిమ్మల్ని మోటివేట్ చేసి ఆ నిరాశ నుండి, ఆ డిప్రెషన్ నుండి మీరు బయటపడి మీరు మళ్ళీ అనుకున్నది సాధించే విధంగా ప్రయత్నాలను కొనసాగించే పరిస్థితులు మీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి. అలాగే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం చూస్తే యవ్వన ప్రాయంలో వీరి ముందుకు అవకాశాలు వస్తాయి. అయితే కొంతమంది కుంభరాశి వ్యక్తులు వాటిని సద్వినియోగం చేసుకొని వారు అందలమెక్కే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొంతమంది చేజేతులా వచ్చిన అవకాశాలని జారవిడుచుకుంటారు. కాబట్టి కుంభరాశి వారు July 7, 8, 9 తారీఖుల్లో ఈ అంశంలో తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవన విధానంలో కూడా చాలా రకాల మార్పులు సంభవిస్తాయి. అంటే వివాహానికి ముందు జీవితానికి, వివాహం తర్వాత జీవితానికి కూడా చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. అది స్త్రీల విషయంలో కావచ్చు, పురుషుల విషయంలో కావచ్చు, మీ యొక్క జీవన విధానంలో చాలా మార్పులు సంభవిస్తాయి. వివాహానంతరం జీవితంలో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మీరు చాకచక్యంతో వ్యవహరించడం ద్వారా మీ యొక్క జీవితాన్ని సుఖ సంతోషాలతో తీసుకుని వెళ్లే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా భగవంతుడు వారికి అందజేస్తారు. ఆర్థికపరమైన అంశాలు కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తులో చాలా రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఇది వరకు మీ యొక్క లైఫ్లో ఇటువంటివి జరిగి ఉండొచ్చు, ఇక ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఆర్థికపరమైన అంశాలు నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయాభిలాషులతో చర్చించండి. అలాగే వ్యాపార లావాదేవీలపైన, ముఖ్యంగా వ్యాపార లావాదేవీల విషయంలో వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కూడా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త చాలా అవసరం. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవిడుచుకునే అవకాశాలు కుంభరాశికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో ఉంటాయి. కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే కుంభరాశి వారు స్త్రీల విషయంలో చూసినట్లయితే గనక గృహిణులు ఎవరైనా సరే మీ యొక్క కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా చాలా కాలంగా వారిని దూరం పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లో ఇది చాలా రకాల సమస్యలను కూడా మీకు తెచ్చిపెడుతుంది. అలాగే గృహిణులు ఎవరైనా సరే తమ యొక్క కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటే అవకాశాలు రావడం కాస్త ఆలస్యం కావచ్చు. మీరు నిరాశలోకి లోనవ్వకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉండండి. ఒకేసారి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్తే మాత్రం నష్టపోయే ప్రమాదాలు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా మీకు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ముఖ్యంగా ఒక పని చేయడం ద్వారా మీకున్నటువంటి సమస్యలను మీరు దూరం చేసుకోగలుగుతారు. ప్రతినిత్యం శని భగవానుని ఆరాధించాలి. చాలా మంది శని భగవానుని నిందిస్తూ ఉంటారు. ఏ పని చేసే ముందైనా సరే మీరు శని భగవానుని ఆరాధించండి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి కష్టాలు బాధలు కలిగిన సమయంలో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు శని భగవానుని నిందించకూడదు. శని స్తోత్రం పారాయణం చెయ్యండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. ఈ పని చేయడం ద్వారా అంటే శని భగవానుని ఆరాధించడం ద్వారా మీరు ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఉన్నటువంటి సమస్యలకి చెక్ పెట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో మీరు నిర్ణయాలు తీసుకునే ముందు గణపతిని ఆరాధించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలని పొందుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ప్రేమ వ్యవహారాల్లో కొంత అనుకూలత కొంత ప్రతికూలత అనేది మీకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా కొంతమంది కుంభరాశి వ్యక్తులు ప్రేమించిన వ్యక్తులకు వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కొంతమంది విషయంలో మాత్రం ఇది జరగకపోవచ్చు. కానీ నిరాశ నిస్పృహకి లోను కావాల్సిన అవసరం లేదు. అంతకంటే మంచి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ యొక్క ముందు ముందు అందమైన భవిష్యత్తుని మీరు కోల్పోతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం వల్ల కూడా కుంభరాశి వ్యక్తులు కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కెరియర్ పరంగా మీరు తీసుకునే కొన్ని ఆవేశపూరితమైన నిర్ణయాలు మీకు సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఎటువంటి నిర్ణయాలు తీసుకునే ముందైనా సరే ఆలోచించి అడుగులు వేయడం చాలా ఉత్తమం. ముఖ్యంగా 60 ఏళ్ల పైబడిన తర్వాత ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. కీళ్ళ నొప్పులు, మోకాల నొప్పులు కూడా చాలా వరకు కుంభరాశి వ్యక్తులను ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చెయ్యండి. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుతారు. July 7, 8, 9 తారీఖుల్లో జరగబోయేది చూశారు కదా, విన్నారు కదండి. సో ఈ వీడియో నచ్చిన ఖచ్చితంగా లైక్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.